అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. So let's get started. Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. So ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదు అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఎలాంటి మెసేజెస్ని మీరు ఫోర్స్ఫుల్గా మీకోసమే అని చెప్పేసి మాత్రం అస్సలు తీసుకోకండి. సో చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. Universe, please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. Ace of Swords చూపిస్తుంది. Ace of Swords, Two of Pentacles, High Priestess, the Devil. Recently Devil చాలా ఎక్కువ వచ్చింది రీడింగ్స్లో. One more universe. What my collective need to know right now. The Lovers. Bottom of the deck వచ్చేసి నైట్ ఆఫ్ కప్స్ చూపిస్తుంది. Okay, so yes. So first of all ఇక్కడ ఏంటి అని అంటే ఏస్ ఆఫ్ స్వోర్డ్స్తో తొందరలో మీకు సమ్ సార్ట్ ఆఫ్ ఏదైనా న్యూ ఐడియా గురించి మీరు ఆలోచిస్తూ ఉన్నారు. ఏదైనా లైక్ వర్క్కి సంబంధించో లేకపోతే పర్సనల్ లైఫ్ గ్రోత్కి సంబంధించో ఇలాంటి దానికి దేని గురించి అయినా ఆలోచిస్తూ ఉన్నారు. కానీ మీరు స్టక్ అయిపోయి ఉన్నారు. ఈవెన్ ఒకవేళ మీరు ఇప్పుడు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు కానీ అంత కామన్గా ఉంది, క్రియేటివ్గా చేయాలనుకుంటున్నాము, కొత్తగా చేయాలనుకుంటున్నాము, ఎలాంటి ఐడియా లేదు అలా అనమాట. ఇలాంటి దానికి సంబంధించి ఏదైనా ఉంటే తొందరలో మీకు అలాంటి ఐడియా ఏదో రావడము, కొత్తగా లైక్ డిఫరెంట్గా అనిపించడం అనమాట, ఇన్నోవేటివ్గా ఉండే ఐడియా అనేది మీకు తొందరలో రాబోతుంది. దాని మీద మీరు వర్క్ చేస్తున్నారు, చేయబోతున్నారు అన్నట్లు ఇక్కడ మీకు ఫస్ట్ మెసేజ్ అనమాట. అండ్ అదొకటే కాదు, కొంతమందికి మీరు కనుక ఏదైనా క్లారిటీ గురించో లేకపోతే మీ పర్సన్ నుంచో లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ నుంచో ఇలా ఎవరి నుంచి అయినా సరే రీకన్సిలేషన్ గురించి వెయిట్ చేస్తున్నారు. అంటే వాళ్ళు వచ్చి మాట్లాడాలి, మీ మధ్యలో ఉన్న like disturbances, negative energies ఏదైతే ఉందో అది తొలగిపోవాలి అని అనుకుంటే దానికి సంబంధించి కూడా సమ్ సార్ట్ ఆఫ్ కాన్వర్జేషన్, ఏదో కమ్యూనికేషన్, ఒక క్లారిటీ, ఒక స్ట్రాంగ్ ట్రూత్ అనేది మీరు తొందరలో తెలుసుకోబోతున్నారు అన్నట్లు ఇక్కడ మెసేజ్. అండ్ స్పెషల్లీ ఇక్కడ ఏస్ ఆఫ్ స్వోర్డ్స్ కాబట్టి ఇది ఒక హీలింగ్ ఎనర్జీ. అంటే మీరు ఇప్పుడు ఏదైనా కన్ఫ్యూజ్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఏదైనా నెగిటివ్ ఎనర్జీస్ ఇక్కడ డెవిల్ చూపిస్తుంది అని అంటే డెఫినెట్లీ ఏదో నెగిటివ్ ఎనర్జీస్, ఏదో లోవర్ వైబ్రేషన్స్లో మీరు ఉన్నట్లు భయం అనేది ఉండడము ఉండిండొచ్చు. సో అలాంటి దానికి అన్నిటిని క్లియర్ చేసేసి ఈ ఏస్ ఆఫ్ సోర్డ్స్ ఒక హీలింగ్ అనేది రావడం అనేది జరుగుతుందన్నమాట. సో మీరు తొందరలో ఆ హీలింగ్ అనేది రిసీవ్ చేసుకుంటున్నారు. మీకు చాలా కామ్నెస్, చాలా పీస్ అనేది, మెంటల్ పీస్ అనేది వస్తుంది అన్నట్లు కూడా మీకు ఇప్పుడు మెసేజ్. అండ్ క్లారిటీ, ఇది వచ్చేసి ట్రూత్తో, ఒక నిజంతోనే ఈ క్లారిటీ అన్నది మీకు వస్తుందన్నమాట. అండ్ స్పెషల్ ఇక్కడ ఏంటి అని అంటే ఈ క్లారిటీ మీకు ఏదైతే వస్తుందో, ఏదైతే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారో అది వచ్చేసి స్పెషల్లీ లైక్ మీ డౌట్స్, మీ ఇల్యూషన్స్, లైక్ అంతా మీకు గందరగోళంగా ఉంది, ఏం అర్థం అవ్వట్లేదు అలా ఉంటుంది చూడండి. దాని నుంచి మీరు బయటికి రావడము మీకు ఒక ప్రశాంతత అనేది ఉంటుంది అన్నట్లు ఇక్కడ అనమాట మీకు మెసేజ్. ఓకే, సో అది చూపిస్తుంది, చాలా చాలా స్ట్రాంగ్ పీస్ అనేది వస్తుంది మీకు. అండ్ టూ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీతో ఇక్కడ స్పెషల్లీ మీరు ఏదైనా బ్యాలెన్స్ సిచ్యువేషన్లో లేరు ఇప్పుడు, వర్క్ అని చెప్పేసి ప్రియారిటీ ఇవ్వడము, లేకపోతే మీరు ఫ్యామిలీకి ప్రియారిటీ, లైక్ సంథింగ్ ఏదో ఇంబ్యాలెన్స్ అనేది జరుగుతుంది. ఇక్కడ 80% టైం స్పెండ్ చేస్తే ఇక్కడ 20% లైక్ మీరు మెయింటైన్ చేయలేకపోతున్నారు. ఒకవేళ ఇంట్లో వాళ్ళకి, లేకపోతే మీ కిడ్స్ ఉన్నారు, కిడ్స్కి, లేకపోతే మీ వర్క్కి ఇలా అంత టైం ఇచ్చేసి మీ ఓన్గా మీరు టైం స్పెండ్ చేయట్లేదు. లైక్ జగులు అవ్వడం అనమాట సిచ్యువేషన్లో. సో అది చేయాలా లేకపోతే ఇది చేయాలా, అసలు ఎలా హ్యాండిల్ చేయాలి, లైక్ ఇలాంటిదంతా అన్నట్లు ట్రై చేసినట్టు చూపిస్తుంది అనమాట. సో మీరు అలాంటి సిచ్యువేషన్లో కనుక ఉంటే, అలాంటి జగ్లింగ్ సిచ్యువేషన్లో, కన్ఫ్యూజ్ సిచ్యువేషన్లో ఉంటే తొందరలో మీకు బ్యాలెన్స్ అనేది రాబోతుంది అన్నట్లు కూడా ఇక్కడ చూపిస్తుంది. అండ్ అదొకటే కాదు, చాలామంది ఇక్కడ టూ ఆఫ్ పెంటికల్స్తో మీరు another source of income, like మీరు ఆల్రెడీ మీరు ఏదైనా కార్పొరేట్ కంపెనీస్లో వర్క్ చేస్తున్నారు, లేకపోతే ఏదైనా షాప్ అలా ఉంది అని అంటే ఇంకా వేరే పని చేయాలి, వేరే ఏదైనా స్టార్ట్ చేస్తే బాగుంటుంది, కొంచెం ఇన్కమ్ ఎక్కువ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉండొచ్చు. సో దానికి సంబంధించి కూడా మీరు డెసిషన్లో కన్ఫ్యూజన్లో ఉంటేను, లైక్ ఏది స్టార్ట్ చేయాలి ఏంటి అని చెప్పేసి ఉంటే అది మీకు ఇక్కడ ఏస్ ఆఫ్ స్వోర్డ్స్తో మీకు ఆ ఐడియా రావడము, ఆ కొత్త స్టార్ట్ అనేది మీరు తీసుకోవడం అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో టూ ఆఫ్ పెంటికల్స్తో సంథింగ్ ఏదో మీ తొందరలో వన్ డెసిషన్ తీసుకొని సమ్ సార్ట్ ఆఫ్ బ్యాలెన్స్లోకి వచ్చేసి ఫైనలీ మీరు ఇంకొక దాని సైడ్ వెళ్ళడం, అంటే ఇంకొక ఇన్కమ్ సైడ్ వెళ్ళడము, లేకపోతే లైక్ గ్రోత్ అనేది పెంచుకోవడం అనేది చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఈవెన్ ఒకవేళ మీరు ట్రావెల్కి సంబంధించి కూడా చూపిస్తుంది కొంతమందికి, మీరు కెరియర్కి సంబంధించి వేరే ప్లేస్కి వెళ్ళాలా లేకపోతే ఇక్కడ ఉండాలా అని చెప్పేసి లైక్ ఉన్న ప్లేస్లోనే ఉంటే బాగుంటుందా, ఇలా ఏదైనా ఆలోచిస్తున్నా దానికి సంబంధించి కూడా మీకు ఒక ఫైనలీ ఒక డెసిషన్ అనేది తీసుకోవడము, ఒక నిర్ణయం లైక్ ఒక బ్యాలెన్స్ అనేది వస్తుంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో మీరు జగ్లింగ్ సిచ్యువేషన్లో ఏది ఉన్నా సరే మీకు ఫైనల్లీ ఒక బ్యాలెన్స్ అనేది రావడము. So the high priestess, devil, ఇంకా the lovers వచ్చేసి ఇక్కడ చాలా స్ట్రాంగ్ కార్డ్స్ అని చెప్పొచ్చు, మేజర్ ఆర్కానా ఇవంతా. సో నేను ఆల్రెడీ చెప్పాను ఇవాల్టి ఎనర్జీ మనకు చాలా స్ట్రాంగ్గా ఉంటుందని నిన్న రీడింగ్ ఎవరైనా చూడలేదంటే మీరు చూడొచ్చు, నేను దాంట్లో చాలా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఈరోజు వచ్చేసి మనకు పౌర్ణమి అనమాట, అంటే ఫుల్ మూన్ అన్నది నడుస్తుంది. ఎనర్జీస్ నేను అన్నట్టు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, రిచువల్స్ చేయండి అదంతా చెప్పాను, రైట్? సో కాబట్టి ఇక్కడ దానికి సంబంధించి కొంచెం రిఫ్లెక్ట్ అవుతూ ఉందన్నమాట. సో మీకు ఏంటి అని అంటే స్పెషల్లీ ఇవాళ ఎనర్జీ తర్వాత నెక్స్ట్ రేపటి నుంచి ఒక 2 to 3 డేస్లో ఈ ఎనర్జీస్ అనమాట. ఇప్పుడు నేనైతే ఏదైతే చెప్తున్నానో ఇది రావడం. ఆల్రెడీ కొంతమంది మీరు కమెంట్స్ చూస్తే బ్యాలెన్స్ లేదు, బ్యాలెన్స్ మిస్ అయిందని చెప్పేసి చెప్పడం లాంటిది, ఆల్రెడీ గొడవ జరిగిపోయింది ఇలాంటిదంతా చెప్పారు, రైట్? సో అది ఏదైతే ఉందో దానికి ఇంకా మీరు మళ్ళీ ఒక సొల్యూషన్ దొరకడము, దాని నుంచి బయటికి రావడం ఆ గొడవ నుంచి అన్నది అనమాట ఇప్పుడు. ఓకే, సో ఇది ఆ జగ్లింగ్ సిచ్యువేషన్ అయి ఉండొచ్చు. సో కొంతమందికి ఇవాళ ఎనర్జీలో చాలా వరకు స్ట్రాంగ్ ఫియర్స్ అనేది, ఏం జరుగుతుందో ఏం అర్థం కాదు ఏంటి అని చెప్పి కన్ఫ్యూజ్ సిచ్యువేషన్లో ఉన్నారు చూడండి, అలాంటి దాని నుంచి కూడా మీరు బయటికి రావడం అనేది కూడా ఇక్కడ జరుగుతుందన్నమాట. సో ఫైనల్లీ the devil ఇంకా the lovers కార్డ్తో ఇక్కడ ఏంటి అని అంటే the high priestess కూడా సమ్ సార్ట్ ఆఫ్ పర్సన్ మీ లైఫ్లో. ఓకే, స్పెషల్లీ ఇది మీకు కనెక్ట్ అయిన పార్ట్నర్కి సంబంధించి, అంటే స్పౌస్ అయి ఉండొచ్చు, లేకపోతే రిలేషన్షిప్లో ఉన్న పర్సన్ అయి ఉండొచ్చు. దానికి సంబంధించి ఇక్కడ మెసేజ్ చూపిస్తుంది. అదేంటి అని అంటే మీరు మీ ఇంట్యూషన్ని ట్రస్ట్ చేసేసి ఫైనల్లీ లైక్ ఒకవేళ స్పెషల్లీ మీరు మనం స్పౌస్ని పక్కన పెట్టేసి రిలేషన్షిప్లో అలాంటి దానికి చూస్తే మీరు కనుక ఏదైనా సిచ్యువేషన్లో చాలా లాంగ్ టైం నుంచి ఉన్నారు అంటే మీరు కొన్నిసార్లు హ్యాపీగా లేకున్నా అక్కడే స్టక్ అయిపోతే చాలు, టైం ఎక్కువ అయిపోయింది, ఎలా చెప్పాలి ఏంటి అని అర్థం కాక స్టక్ అయిపోయిన సిచ్యువేషన్లో కనుక ఉంటే దాని నుంచి ఎలా బయటికి రావాలి, ఎలా ట్రస్ట్ చేయాలి మీ ఇంట్యూషన్ అన్నట్లు ట్రై చేస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. అండ్ కొంతమందికి స్పెషల్లీ మీ ఇంట్యూషన్ని ట్రస్ట్ చేసేసి ఇది కార్మిక్ కనెక్షనా, మీరు దీనివల్ల ఏదైనా లాస్ అవుతున్నారా కనెక్షన్కి సంబంధించి, మీ పీస్ అనేది లూజ్ అవుతున్నారా, లేకపోతే ఇది సోల్మేట్ కనెక్షనా అని చెప్పేసి ఫైనల్లీ ఒక నిర్ణయానికి అనమాట, ఒక డెసిషన్, ఒక లైక్ క్లారిటీకి వచ్చేసి మీరు ఇది ఈ సంగతి, ఇది ఈ కనెక్షన్ టాక్సిక్, ఇది నాకు నచ్చట్లేదు, లేకపోతే ఈ కనెక్షన్ ఓకే చిన్న చిన్న గొడవలు ఆర్గ్యుమెంట్స్ అవి జరుగుతూ ఉన్నాయి, కానీ ఈ పర్సన్తో నాకు కనెక్షన్ బాగుంటుంది, చాలా స్ట్రాంగ్ డీప్గా ఫీల్ అవుతాను, at the end of the day ఏ జరిగినా సరే ఆర్గ్యుమెంట్స్ ఉన్నా హ్యాపీగా ఉంటాం మేము అన్నది రియలైజ్ అవ్వడం అనమాట. సో మీ ఇంట్యూషన్ని ట్రస్ట్ చేసి అదా ఇదా ఏంటి అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి మీరు ఫైనల్ డెసిషన్ తీసుకునే ఛాన్సెస్ కూడా ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది. ఓకే, కార్మిక లేకపోతే సోల్మేటా, టాక్సిక్ కనెక్షనా లేకపోతే హ్యాపీ కనెక్షనా అన్నది అనమాట. ఓకే, సో చిన్న హింట్స్, నథింగ్ ఈజీలీ ఎలా చెప్పొచ్చు కార్మిక్ అని అంటే అబ్యూజివ్గా ఉంది మీ కనెక్షన్, మీరు హ్యాపీగా లేరు, కోడిపెండెన్సీ ఉంది అని అంటేనే ఇంకా అది కార్మిక్ అని చెప్పేసి మీరు గ్రోత్ అనేది ఉండదు ఆ కనెక్షన్లో. సో సంథింగ్ అలాంటి మీరు కూడా మీ ఇంట్యూషన్ని ట్రస్ట్ చేసేసి ఇక్కడ మీరు ఫైనలీ ఆ నిర్ణయం అనేది తీసుకోవడము, మీరు డెసిషన్ అనేది ఇది ఈ కనెక్షన్ వచ్చేసి ఇది. సో స్టార్టింగ్లో ఈ కనెక్షన్లో మేము చాలా లవ్ ఫీల్ అయ్యాము. సో ఇప్పుడు అది లేదు అని అంటే ఇది టాక్సిక్, లేకపోతే ఇంకా అది కంటిన్యూ అవుతుంది గొడవలున్నా ఇది లవ్, ఇది సోల్మేట్ కనెక్షనే అని చెప్పేసి ఇలాంటి దానికి మీరు ఇక్కడ డెసిషన్కి రీచ్ అవుతున్నట్లు చూపిస్తుంది అనమాట. అండ్ నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో కొంతమందికి ఒకటి మీరు ఎమోషనల్ బ్యాలెన్స్ మనకి నెక్స్ట్ 2 to 3 డేస్లో మీరు వచ్చేస్తారు. చాలామంది ఈ రోజు అయిపోయిన వెంటనే రేపు ఆఫ్టర్నూన్ నుంచి మీరు ఫీల్ అవుతారు. సో ఇక్కడ అది కూడా చూపిస్తుంది, ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది మీకు డెఫినెట్లీ వస్తుంది అని చెప్పేసి. అండ్ కొంతమందికి ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో ఏంటి అని అంటే ఎవరైనా మీరు ఏ పర్సన్ నుంచైనా మీరు లవ్ ప్రపోజల్ కానివ్వండి, లేకపోతే like some sort of arrange మ్యారేజ్కి సంబంధించి అయినా సరే, దీనికి ఇలాంటి దానికి ఏదైనా సంబంధించి ప్రపోజల్ ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఏదైనా కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని అంటే వెయిట్ చేస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. సో దానికి సంబంధించి కూడా సంథింగ్ ఏదైనా వచ్చే ఛాన్సెస్ ఇక్కడ ఉందన్నమాట. ఓకే, సో చూద్దాం మరి ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో మీకోసం యూనివర్స్ నుంచి. అండ్ గైస్, మీరు కనుక ఇప్పటి వరకు ఈ రీడింగ్ చూశారు అండ్ మీకు ఈ రీడింగ్ రెజొనేట్ అయ్యింది అండ్ నచ్చింది అని అంటే ఖచ్చితంగా hit that like button, share చేయండి ఈ వీడియోని అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ యాజ్ యూజువల్ మీ ఒపీనియన్ని నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి మొత్తం అంతా క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే ఓకే మరి చూద్దాము ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో రీడింగ్లో. Universe, please give messages for my collective. What my collective need to know right now. What my collective need to know right now. Six of Swords, Two of Swords, Two of Wands. Bottom of the deck వచ్చేసి the temperance చూపిస్తుంది. సో నెక్స్ట్ ఫ్యూ డేస్ మీకు ఈ వీక్లో మోస్ట్లీ డెఫినెట్లీ ఇక్కడ టెంపరెన్స్ చూపిస్తుంది అని అంటే చాలా చాలా మనకి ఇక్కడ ఏస్ ఆఫ్ స్వోర్డ్స్ నుంచి స్టార్ట్ అయిపోయింది. మీకు చాలా హీలింగ్ వస్తుంది, చాలా ప్రశాంతంగా ఉంటారు అని చెప్పేసి ఇక్కడ మనకు టెంపరెన్స్లో కూడా అదే చూపిస్తుంది. ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది ఫైనలీ రావడము. ఓకే, కొన్ని రోజులు బాగా అనిపించడము, లైక్ you know especially ఆ క్లారిటీ వచ్చేసరికి కొంచెము హెవీనెస్, ఆ బర్డన్ ఏదైతే ఉందో లైక్ you know మనసులో ఆ బర్డన్ అనేది రిలీజ్ అయిపోయి కొంచెం కామ్గా లైక్ you know ప్రశాంతంగా ఉండడం అనేది చూపిస్తుంది అనమాట. Very very healing energy. Okay, so ఈ రీడింగ్లో మనకు స్ట్రాంగ్గా ఒక మెసేజ్ కూడా ఏంటి అని అంటే, టెంపరెన్స్ కార్డ్ ఇక్కడ క్లియర్లీ నాకు ఇవాళ రీడింగ్లో మెసేజ్ ఏంటంటే ఏంజల్స్ మీతో ఉన్నారు. మీకు మీరు ఏదైతే సిచ్యువేషన్లో ఇప్పుడు స్పెషల్లీ ఇవాల్టి ఎనర్జీ చాలా స్ట్రాంగ్గా ఉంది కాబట్టి చెప్తున్నాను. మీరు బాధలో అలా ఏదైనా ఉంటేనో మీకు మెసేజ్ ఏంటి అని అంటే ఏంజల్స్ మీతో ఉన్నారు, మీకు పీస్ అనేది వస్తుంది తొందరలో, ఆ కామ్ ఆ హార్మనీ అనేది మీరు రీచ్ అవుతారు అన్నట్లు కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, సో బ్యాలెన్స్ మెయింటైన్ చేయండి. మీ హార్ట్కి ఇంకా మైండ్కి మధ్యలో బ్యాలెన్స్ అనేది కూడా మీరు మెయింటైన్ చేయాలి. ఓకే, డివైన్కి కనెక్ట్ అయ్యి ఉండండి. ఈ లైక్ you know మీరు మనసు కనుక బాగాలేకపోతే ఎప్పుడూ ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మీరు నేచర్లో టైం స్పెండ్ చేస్తారో ఆటోమేటిక్లీ మీ ఎనర్జీ తెలియకుండానే క్లెన్స్ అయిపోతుంది. ఓకే, సో మీరు సోషల్ మీడియాలోనో లేకపోతే ఇంకా like you know low vibrations energy, పిచ్చి పిచ్చి వీడియోస్ ఇవంతా చూస్తూ ఉంటే మాత్రం చాలా చాలా లో అయిపోతారు ఎనర్జీ, అది ఈవిల్ ఎనర్జీ అవుతుందన్నమాట. మీకు మీ ఎనర్జీని క్లెన్స్ చేయాలి ఆటోమేటిక్లీ అని అంటే నేచర్లో వెళ్ళడమే బెస్ట్. ట్రీస్ దగ్గర ఉండడము, లేకపోతే బేర్ ఫుట్ అంటే చెప్పులు వేసుకోకుండా మీరు మంచి గ్రౌండ్లో నడచడము, ఇంకా నీళ్ళ ప్రదేశం ఏదైనా ఉంటే కాళ్ళు నీళ్ళలో పెట్టేసి ఉండడము, ఇలాంటివన్నీ చేయొచ్చు అనమాట. కొన్ని కొన్ని ఇవాళ ఫుల్ మూన్ మనకి ఇంకా బెస్ట్ ఎనర్జీ. ఫుల్ మూన్ అంటే నైట్ మూన్ చాలా బ్రైట్గా లైక్ you know పౌర్ణమి కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో వెళ్ళండి, ప్రశాంతంగా టెర్రస్ మీద కూర్చోండి, ఎనర్జీస్ని సోక్ చేసుకోండి, లైక్ you know మూన్ని చూస్తూ మూన్ వాటర్ ప్రిపేర్ చేసుకోండి. మూన్ వాటర్ ఎలా ప్రిపేర్ చేస్తారంటే మీరు చూడండి, ఇక్కడ బాటిల్ ఉందా, ఇలా ఒక బాటిల్, ఒక గ్లాస్ బాటిల్లో మీరు నీళ్ళు నింపేసి పైన వెళ్ళేసి ఒక టెర్రస్ మీద వెళ్ళి, లేకపోతే మీకు ఎక్కడైనా మూన్ కనిపించే దగ్గర ఉంటే ఉంటుంది రైట్ ప్లేస్, ఆ వాటర్ తీసుకొని పైకి వెళ్ళిపోండి. మూన్ కనిపించే దగ్గర ఆ వాటర్ని పెట్టేసేయండి. ఎనర్జీ మొత్తం అబ్జర్వ్ అవుతుంది అనమాట మీకు ఆ వాటర్లో. మీరు కూడా అబ్జర్వ్ చేసుకుంటారు ఆ ఎనర్జీని, మూన్ నుంచి వచ్చే ఎనర్జీని. చాలా కామ్ అయిపోవడము, లైక్ you know చాలా చాలా బాగుంటుంది అనమాట, హీలింగ్ అన్నట్లు అనిపిస్తుంది అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ వాటర్ని మీరు ఈ నెక్స్ట్ ఫుల్ మూన్ వరకు, నెక్స్ట్ వచ్చే పౌర్ణమి వరకు ఏం చేయొచ్చు అని అంటే, మీకు ఏదైనా నెగిటివ్ అనిపిస్తుంది అనుకో, ఆ వాటర్ని కొంచెం ఒక చిన్న ఒక కొంచెం ఒక మూతలో వేసుకొని తాగేసేయండి. లేకపోతే కాఫీ నీళ్ళల్లోనో, కాఫీలోనో లేకపోతే టీలోనో కలుపుకొని తాగండి. ఎనర్జీ లైక్ you know magnetic అవుతుందన్నమాట. మీరు చాలా చాలా ఇంకా ఆఫ్ కోర్స్ మీకు మూన్ ఎనర్జీస్ అంతా ఏదైతే ఉందో అది మీ బాడీలో అబ్జర్వ్ చేసుకుంటారనమాట. ఓకే, సో అది ట్రై చేయండి నైట్, మీకు చాలా బెస్ట్ అనమాట. సో ఎస్, మీకు తొందరలో ఈ పీస్ అనేది, హీలింగ్ అనేది కూడా వస్తుంది, చాలా ప్రశాంతంగా ఉంటారు అనేది కూడా చూపిస్తుంది అనమాట. అండ్ స్పెషల్లీ ఇక్కడ ఏంటి అని అంటే ఏస్ ఆఫ్ వాన్స్, ఇక్కడ సెవెన్ ఆఫ్ వాన్స్ కూడా ఉంది.
కెరియర్కి సంబంధించి మీరు చాలా చాలా ట్రై చేస్తున్నారు. ఓకే, న్యూ బిగినింగ్కి సంబంధించి ఎప్పుడు ఆఫర్ వస్తుంది, ఎప్పుడు ఆపర్చునిటీ వస్తుంది, మీరు ఎంత ట్రై చేస్తున్నారు, ఇంకా ఆల్మోస్ట్ మీరు ఇక్కడ ఏంటి అంటే సెవెన్ ఆఫ్ వాండ్స్ రీచ్ అయిపోవడం ఎండ్కి, ఇంకా నా వల్ల అవ్వట్లేదు, అసలు వస్తుందా లేకపోతే గివ్ అప్ చేయాలా అన్న పాయింట్కి కనుక వచ్చింటేను తొందరలో ఏస్ ఆఫ్ వాన్కి సంబంధించి మీరు ఒక చిన్న ఆపర్చునిటీ అయినా సరే మీరు కెరియర్కి సంబంధించి గుడ్ న్యూస్ వింటారు అన్నట్లు కూడా ఇక్కడ మెసేజ్ అనమాట. సో అది కూడా మీకు పీస్ని ఇవ్వడం, అంటే మీరు ఇంతవరకు ట్రై చేస్తున్నారు, ఎప్పుడు జాబ్ వస్తుంది, ఎప్పుడు సెటిల్ అయిపోతాము ఏంటి అని ఆలోచిస్తుంటే దానికి సంబంధించి కూడా గుడ్ న్యూస్ రావడం అండ్ అది కూడా మీకు పీస్, అంటే అమ్మయ్య ఒక ఆపర్చునిటీ అయితే వచ్చింది, ఇన్కమ్ అయితే ఉంది, సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అన్నది కూడా అనిపించే ఛాన్సెస్ ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, ఆల్రెడీ ఉన్న వాళ్ళకి డబుల్ చేయడం, మీరు లేని వాళ్ళ కోసము కొత్త ఆపర్చునిటీ కూడా వస్తుంది అన్నట్లు ఇక్కడ మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. ఓకే, సో దానివల్లే మీరు మీ ఎమోషన్స్ అనేవి బ్యాలెన్స్ అవుతున్నట్లు చూపిస్తుంది. సిక్స్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ, మనకు టూ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ. నేను మీకు ఎప్పుడు చెప్పేదే, ఇది టూ ఆఫ్ స్వోర్డ్స్ అంటే క్రాస్ రోడ్స్లో ఉండిపోవడము, అట ఇట ఎటు వెళ్ళాలి అని తెలియకుండా. అది కెరియర్ అవ్వచ్చు, ఏదైనా సిచ్యువేషన్ అవ్వచ్చు, మీ లైఫ్లో ఏదైనా పర్సన్ గురించి అయ్యి ఉండొచ్చు, ఏదన్నా అయ్యి ఉండొచ్చు. ఆ క్రాస్ రోడ్లో మీరు ఏదైతే స్టక్ దాంట్లో ఉన్నారో మీరు డెసిషన్ తీసుకుంటారు. నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు ఒక్కసారి తీసుకొని మళ్ళీ వెనక్కి వస్తే సేమ్ రిపీట్ అవుతుంది, అది ఫైనలైజ్ అవ్వదు. సో మీరు స్ట్రాంగ్ ఉండాలన్నమాట ఆ డెసిషన్తో. లేకపోతే ఏదైనా ఓ ఎవరో బాధపడుతున్నారు నా వల్ల, ఓ ఇది చేయడం కరెక్ట్ కాదంటే మీరు ఎనర్జీలో మళ్ళీ పుల్ అవుతున్నట్లు, వెనక్కి వెనక్కి తిరిగి రావడం, మళ్ళీ రిపీట్ అవుతున్నట్లు. ఇది ఎట్లా ఉందంటే ఇన్ఫినిట్ లూప్ అనమాట. అంటే ఇంకా అది నెవర్ ఎండింగ్ ప్రాసెస్ జరుగుతూనే ఉంటుంది. ఎప్పుడైతే మనం స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకొని నేను ఈ లూప్ని ఎండ్ చేస్తాను అనుకుంటామో అప్పుడే అది బ్రేక్ చేయగలుగుతారు మీరు. లేదు అని అంటే జస్ట్ చిన్న ఎగ్జాంపుల్ ఏంటి అని అంటే నేను కామన్గా చూసేది లైక్ కమ్యూనికేషన్కి సంబంధించి ఒకసారి మీరు ఎవరి నుంచైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనుకోండి, వచ్చిన వెంటనే మీరు మళ్ళీ మీ పాత ప్యాటర్న్ని రిపీట్ చేయడము, ఈవెన్ దో మీరు హ్యాపీగా లేకపోయినప్పటికీ మళ్ళీ రిపీట్ చేయడం అనమాట. ఓకే, సో అలా చేస్తే ఏమవుతుంది, మళ్ళీ రిపీట్, మళ్ళీ ఆ పర్సన్ మీకు నో కమ్యూనికేషన్, మళ్ళీ ఇదే, మళ్ళీ ఇది జరుగుతూనే ఉంటుందన్నమాట. దాన్నే never ending infinity, right, never ending loop అవుతుంది. అండ్ మీకు తర్వాత మీరు మళ్ళీ బాధపడ్డం. సో ఎక్కడ బ్రేక్ చేయడం అంటే కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేసినారు, వచ్చింది, అయిపోయింది, వచ్చేసింది, స్టాప్, నేను ఇంకా మళ్ళీ ఇక్కడ నుంచి రిపీట్ చేయకూడదు, నా ఎనర్జీని ఇవ్వకూడదు, ఆల్రెడీ చాలా చాలా తీసేసుకున్నారు, ఇంకా అవసరం లేదు అని చెప్పి మనము డిటర్మైండ్గా ఉండడమే అక్కడ మెయిన్ అనమాట. అందుకే యూనివర్స్ కూడా అన్లిమిటెడ్, మీరు ఎన్నిసార్లు ట్రై చేసినా ఎందుకు రాదు అని అంటే మీరు రిపీట్ చేస్తున్నారు కాబట్టి. అది రిపీట్ అయ్యింది అని అంటే మీరు అది అక్కడ చేయకూడదు అనేసి ఒక్కసారి 2 to 3 times same repeat అయ్యింది అని అంటే అది చేయకూడదు అని చెప్పేసి మీనింగ్. యూనివర్స్ మీకు ఇంకొకసారి ఆపర్చునిటీ వచ్చింది అని అంటేనే కొత్తగా స్టెప్ తీసుకోవాలి, కొత్త రూట్లో వెళ్ళాలి అని చెప్పడం అనమాట. ఓకే, సో ఇక టూ ఆఫ్ స్వోర్డ్స్లో మీరు ఎప్పుడు రైట్ వెళ్తుంటే ఈసారి లెఫ్ట్ వెళ్ళి చూడండి ఏం జరుగుతుందో మీకు తెలుస్తుంది. ఓకే, సో అలాంటిదన్నమాట. సో డెసిషన్ అనేది కూడా వస్తుంది, మీరు తీసుకోవాలి. అది తీసుకుంటేనే మీకు ఆ అది ఏదైతే ఉందో మీకు తెలుసు, ఇక్కడ మీరు ఇది బ్లైండ్ ఫోల్డ్ ఓపెన్ చేసి చూస్తేనే తెలిసిపోతుంది అని చెప్పేసి అది తీసుకున్న వెంటనే స్లోలీ చాలా చాలా నెగిటివ్ పాస్ట్ ఇక్కడ స్పెషల్లీ 6 of swords అని అంటేనే తక్కువ చూసి తక్కువ చేసి మాట్లాడే మాటలు మాట్లాడే వాళ్ళ ఎనర్జీ అది. ఓకే, నువ్వు అంటే ఇంకా నాకు నెగిటివ్ వర్డ్స్ అంతా యూజ్ చేయడం ఇష్టం ఉండదు అసలు, కానీ you are not fit అని చెప్పి చెప్పడము, నీకు నువ్వు వర్త్ కాదని చెప్పి మాట్లాడడము, కొన్నిసార్లు ఇంట్లో వాళ్ళే లైక్ you know toxic సిచ్యువేషన్లో పార్ట్నరే అర్థం చేసుకోకపోవడము, లేకపోతే పిల్లలు అర్థం చేసుకోకపోవడము, లేకపోతే పేరెంట్స్ అర్థం చేసుకోకపోవడం, ఏదైనా అనమాట. అంటే వాల్యూ ఇవ్వకపోవడం అనేది మెయిన్ ఎనర్జీ, రైట్? సో ఎంత ఎలాంటి వాళ్ళు ఉన్నా సరే మనం ఆ బాండ్ వల్ల చిక్కుకపోవడం అనేది ఉంటుంది, రైట్? సో కాబట్టి ఇప్పుడు మెల్లిగైనా సరే 6 of swords energy చాలా స్లో ఎనర్జీ, అది తొందరగా వెళ్ళే ఎనర్జీ కాదు. కానీ మీరు మెల్లిగా ఆ నెగిటివిటీ నుంచి మూవ్ అవుతున్నారు అన్నది మీనింగ్ అనమాట ఇక్కడ. ఓకే, అండ్ అగైన్ మీరు మూవ్ అయిన తర్వాత మళ్ళీ సేమ్ చేస్తే మళ్ళీ సేమ్ టు సేమ్ తిరిగి అదే లూప్కి వస్తారు. సో కాబట్టి మీరే డెసిషన్ తీసుకోండి, ఆ లూప్ నుంచి బయటికి రావడానికి ట్రై చేయండి. ఓకే ఓకే నేను అఫర్మేషన్ చెక్ చేస్తున్నాను ఈ రీడింగ్కి, ఎందుకంటే ఇది లూప్కి సంబంధించింది కాబట్టి. ఓకే, let's see, ఇది చెప్పిన తర్వాత చెక్ చేద్దాము. So 2 of wands energy ఇక్కడ ఆల్రెడీ నేను చెప్పింది, మీరు ఏదైనా వెయిట్ చేస్తుంటే దానికి సంబంధించి ఈవెన్ కెరియర్కి సంబంధించి ఏదైనా ఎక్స్ప్లోర్ చేయాలి, కొత్తగా ట్రై చేయాలనుకుంటే కూడా కొత్తగా ట్రై చేసే ఛాన్సెస్ ఇక్కడ డెఫినెట్లీ చూపిస్తుంది అనమాట. ఓకే, మంచి గ్రోత్ ఉంది. సో మీ మేజర్ ఫోకస్ అంతా ఇప్పుడు దీని మీద పెడితే చాలా చాలా బెస్ట్ అన్నట్లు అనమాట. ఫియర్ కంటే, లేకపోతే ఎవరైనా ఎక్స్టర్నల్ ఎనర్జీ, ఆ పర్సన్ లేకపోతే ఈ పర్సన్, ఇంట్లో వాళ్ళు, ఫ్రెండ్, ఇదంతా పెడుతూ ఉంటే అన్నెసరిగా మీరు మీ పీస్ని ల్యాక్ అవుతారు అని చెప్పేసి అనమాట. ఓకే, సో ఈరోజు కొంచెం లాంగ్గానే ఉంది అఫర్మేషన్. ఎవరైనా కింద బాగా అఫర్మ్ చేసి పెట్టండి, నేను దాన్ని పిన్ చేస్తాను. సో మిగతా వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. Okay, so I will end this never ending loop. Okay, I will లేకపోతే అలా వద్దు, ఎందుకంటే అది మీనింగ్ అనిపించట్లేదు నాకు. I will end this negative scenarios today అని చెప్పేసి పెట్టండి. Okay, I will end this negative scenarios today, ఎందుకంటే అది మీరు ఈ రోజే ఆ లూప్ని కట్ చేస్తున్నాను అని చెప్పేసి అఫర్మ్ చేస్తున్నట్లు ఆ ఎనర్జీని మీరు యూనివర్స్కి పంపిస్తున్నట్లు అనమాట. Okay, so I will end this negative scenarios today. కింద మీరు ఎవరైనా కమెంట్ చేయండి, నేను దాన్ని పిన్ చేస్తాను. మిగతా వాళ్ళందరూ కూడా చూసి ఒక 2 to 3 times breath చేసి మీరు అఫర్మ్ చేయొచ్చు అనమాట. ఓకే, నమ్మి నేను నిజంగానే చేస్తున్నాను, నిజంగానే ఇది ఇంకా ఎండ్ చేయబోతున్నాను అని చెప్పేసి మీరు కింద కమెంట్ చేయండి. ఓకే, ఈ అఫర్మేషన్ని కమెంట్ చేయండి. సో ఎస్, సో ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది రెజొనేట్ అయ్యింది అండ్ హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. అండ్ ఇవాళ వచ్చేసి full moon energy in the Pisces ఉంది. నిన్న చూడని వాళ్ళు ఎవరైనా ఆ రీడింగ్ చూడండి, నేను దానిలో చాలా ఎక్స్ప్లెయిన్ చేశాను. Okay, and రిచువల్స్ ఏమైనా మీకు తెలుసు, మీకు గుర్తుకున్నాయి నేను చెప్పింది అని అంటే ఇవాళ చేయండి. అండ్ కొంచెం హోల్డ్ చేయండి ఎమోషన్స్ని, డైవర్ట్ చేయడానికి ట్రై చేయండి. ఓవర్లీ ఉంటుంది కాబట్టి నేను చెప్తున్నాను, పైసెస్లో ఉంది కాబట్టి అన్నెసరిగా వేరే వాళ్ళని హర్ట్ చేసే ఛాన్సెస్ కూడా ఉంది. సో కాబట్టి సాలిట్యూడ్లో ప్రశాంతంగా మూన్ లైట్లో ఉండి మీ ఎనర్జీని మీరు లైక్ హై వైబ్రేషన్గా చేసుకోండి. ఓకే, సో ఎనీవే ఈ రీడింగ్ అయితే మీకు హెల్ప్ అయ్యింది అని అనుకుంటున్నాను. ఒకవేళ హెల్ప్ అవుతే please hit that like button, share and subscribe to my channel. And I'll see you in the next reading. Bye for now. Take care.